Hi, hello friends, welcome to photoshopguru channel. Friends, నేను ఈరోజు క్లాస్లో నేను మీకు ఉపయోగపడేటటువంటి కొన్ని టాపిక్స్ అయితే చెప్తాను. అదేంటంటే, మీరు కట్ చేసి పెట్టినటువంటి ఫోటో ఏదైతే ఉందో దానికి ఫ్రీ హెయిర్స్ అనేది పెట్టుకోండి. ఫ్రీ హెయిర్ అనేది లేకుండా కనుక మీరు ఫోటో యాజ్ it is ఉన్నది ఉన్నట్టు పెడితే ఆ ఫోటో అనేది చాలా కట్ చేసి పెట్టినట్టుగా ఉంటుంది. చూడండి, ఇది నేను ఫోటో పెట్టినా కూడా అంత రియలిస్టిక్గా ఏమి అనిపించట్లేదు కదా. కాబట్టి ఏంటంటే నేను ఈ ఫోటోకి అయితే ఎన్ని హెయిర్స్ పెట్టాను, ఫ్రీ హెయిర్ చూడండి, ఇది ఒక హెయిర్, అలానే ఇది ఒక హెయిర్. ఈ పెట్టినటువంటి ఈ హెయిర్ ఏదైతే ఉందో ఇది ఫ్రీ హెయిర్ అన్నమాట. అంటే చూడండి, చిన్న చిన్న హెయిర్ అయితే ఇలా ఎగురుతూ ఉంది, ఈ హెయిర్ అన్నమాట. సెకండ్ వన్ ఏంటంటే ఇది ఈ ప్లేస్ని కవర్ చేసేదానికి ఇది వాడాను. సరేనా? నేను కంట్రోల్ ఆల్ట్ జెడ్ క్లిక్ చేస్తున్నాను. ఇది ప్లస్ ఏంటంటే మీరు ఒక ఫోటో తీసుకున్నాక ఇప్పుడు చూడండి, నేను ఈ ఫోటోని బ్లాక్ అండ్ వైట్గా పెట్టాను. ఇక్కడైతే బ్లాక్ అండ్ వైట్గా పెట్టాను. దీన్ని చూడండి, లేయర్స్ని చెక్ చేయండి. లేయర్స్లో దీని మూడు లుమినోసిటీ ఉంది. దీన్ని నేను నార్మల్గా పెట్టాను. అసలు ఒరిజినల్గా చెప్పాలంటే ఇది ఒరిజినల్ అన్నమాట. ఈ పిక్ ఏదైతే ఉందో లేయర్ మాస్క్ తీసేద్దాం. ఓకే, లేయర్ మాస్క్ తీసాను. అలానే ఏంటంటే ఇక్కడ క్లిప్పింగ్ మాస్క్ కూడా తీసాను. ఇది ఒరిజినల్ అన్నమాట. నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఫోటో ఇలా ఒక సపరేట్ ఫోటో అనుకోండి, సరేనా? దీన్ని నేను అదే బ్యాక్గ్రౌండ్లో ఎలా పెడతాను, అది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇంకొకటి ఏంటంటే ఇది నా ఫోటో, సరేనా? ఇది ఫోటో అనుకోండి. ఇందులో ఈ ఫోటో లేదు.
ఇప్పుడు నేను ఈ ఫోటోని ఇక్కడ పెడతాను చూడండి. పెట్టేదానికంటే ముందు సరే, ఇప్పుడు ఇది నా దగ్గర ఉన్నటువంటి PSD. దీనిలో నేను ఆ ఫోటోని పెట్టాలి. ప్లస్ ఏంటంటే పర్ఫెక్ట్గా ఇది ఏంటంటే ఒక ఫోటో హైలైట్ అవ్వాలి, ఒక ఫోటో మాత్రం కొంచెం డల్గా ఉండాలి, అది బ్లాక్ అండ్ వైట్లో ఉండాలి. ఇది నా కాన్సెప్ట్ అన్నమాట. ఇప్పుడు ఏదైతే ఇమేజ్ ఉందో దాన్ని control A, control C, control D. Control A అంటే సెలెక్ట్ ఆల్, కంట్రోల్ సి అంటే కాపీ, కంట్రోల్ డి అంటే డీసెలెక్ట్. ఇప్పుడు ఈ లేయర్కి రండి. ఇప్పుడు ఏదైతే ఇక్కడ బ్లాక్ కలర్లో ఉందో ఆ లేయర్ని సెలెక్ట్ చేసుకోండి. Photoshop is a layer based software. దీన్ని కంట్రోల్ పట్టుకుని ఇలా క్లిక్ చేసేయండి, ఆల్రెడీ సెలెక్షన్కి వచ్చింది. ఇక్కడ shift control alt V click చేయండి. Shift control alt V click చేయడం వల్ల ఆ ఫోటో అయితే ఇక్కడికి వచ్చింది. ఎలా వచ్చింది? డైరెక్ట్గా ఫోటో అనేది ఇన్సెర్ట్ అయిపోయింది లోపల. అలా కాదు, నేను డైరెక్ట్ కంట్రోల్ వి చెప్పాను అనుకోండి, ఫోటో అనేది లోపల ఇన్సెర్ట్ అవ్వలేదు, ఇది బయట వచ్చింది. బయట ఉన్నదాన్ని లోపల ఇన్సెర్ట్ అయ్యేలా పెట్టాలి అంటే రైట్ క్లిక్ ఇచ్చి క్రియేట్ క్లిప్పింగ్ మాస్క్ అనేది వాడారనుకోండి, ఆ ఫోటో అనేది లోపలికి ఇన్సెర్ట్ అవుతుంది. సరేనా? Photoshop లో మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటే పని, రిజల్ట్ అయితే ఒకటే, కానీ ఏంటంటే వెళ్ళే దారులు వేరు. ఓకేనా? సరే, మీరు direct shift control alt V చెప్పి ఇన్సర్ట్ పేస్ట్ చేసుకుంటారో లేదంటే ఇలా క్రియేట్ క్లిప్పింగ్ మాస్క్ వాడుకుంటారో అనేది మీ ఇష్టం. ఇప్పుడు ఇదే ఇమేజ్ని నేను ఇలా కొంచెం జూమ్ చేసుకున్నాను, కొంచెం రొటేట్ చేసుకున్నాను, కొంచెం ఇలా పెట్టుకున్నాను. ఓకేనా? ఇక్కడ ఏదైతే కొంత మనకి లేదో ఈ ప్లేస్ అనేది నేను మార్క్ టూల్తో, ఇది మార్క్ టూల్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకొని జస్ట్ కంట్రోల్ టీ చెప్పి జస్ట్ కొంచెం కొంచెం ప్లేస్ని కొంచెం ఇలా ఎక్స్టెండ్ చేశాను. ఓకే, ఇప్పుడు ఈ ఫోటో ఏదైతే ఉందో అది బ్లాక్ అండ్ వైట్గా మారాలి. ఇక్కడ నేను ఏం చేశాను, సేమ్ ఇలానే ఏం చేశాను మీకు చూపిస్తా చూడండి. ఇది ఫస్ట్ లెవెల్స్ పెంచుకున్నాను, నెక్స్ట్ గ్రేడియంట్ మ్యాప్ అయితే ఇచ్చాను.
ఓకేనా? నేను మీకు దానికోసం చెప్తాను. ఈ రెండు లేయర్స్ని రిమూవ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఏదైతే ఉందో కింద ఉన్నటువంటి ఈ బ్లాక్ కలర్ది ఏదైతే ఉందో మనకి షేప్, దాన్ని కంట్రోల్ పట్టుకొని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు లేయర్ స్టైల్, ఇందులో లేయర్ అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే లెవెల్స్ అనేది తీసుకోండి. లెవెల్స్ తీసుకున్నాను. లెవెల్స్ తీసుకుని జస్ట్ షాడోస్ని తగ్గించాను. అలానే మిడ్ టోన్స్ని కొంచెం పెంచాను. అలానే హైలైట్స్ని ఇంకాస్త పెంచాను. Okay, done. ఇప్పుడు ఇదే కంట్రోల్ పట్టుకొని ఏదైతే బాక్స్ ఉందో మీరు దీని ద్వారా అయినా చేసుకోవచ్చు, లేదంటే దీని ద్వారా అయినా తీసుకోవచ్చు. ఇందులో గ్రేడియంట్ మ్యాప్ అనేది తీసుకుంటాను. ఓకే, ఇందులో బ్లాక్ అండ్ వైట్ పెట్టుకున్నాను. ఈ బ్లాక్ అండ్ వైట్లో కూడా చూడండి, సెంటర్ పాయింట్లో ఇంకా బ్లాక్ పెడుతుంటే ఇంకా డార్క్ అయిపోతుంది. చూడండి, మీరు ఇంకా డార్క్ కావాలంటే సెంటర్లో ఇది పెట్టండి, అదర్వైజ్ ఇది తీసేయండి. లేదు నేను బ్లాక్ అండ్ వైట్ ఎందుకు పెట్టాలి, నేను డిఫరెంట్ కలర్ని పెడతాను అంటే మీరు ఇలా క్లిక్ చేసి మీకు నచ్చిన కలర్ అయితే తీసుకొని ఈ గ్రేడియంట్ మ్యాప్ కూడా album designing పరంగా అయితే చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, నేను ఇలా పెట్టాను అనుకోండి. ఇక్కడ రివర్స్ అనేది ఉంది, లేదు డేటర్ అనేది ఉంది. ఇక్కడ ఈ గ్రేడియంట్ మ్యాప్ అనేది మోడ్ అనేది ఉంది. నాకు ఇక్కడ కలర్ మోడ్లో పెడితే అది బ్లూ కలర్గా కనిపిస్తుంది, లేదు అది నార్మల్లో అయితే ఇలా ఉంది, డిజాల్వ్లో అయితే ఏం చేంజ్ లేదు. అలానే multiple colour burn, linear burn, light and screen. స్క్రీన్లో చూడండి కొంచెం డిఫరెంట్గా లైట్గా కనిపించినట్టుగా ఉంది. అలానే కలర్ డాట్స్, అలానే lighter colour, overlay, soft light, hard light, vivid light, linear light, ఇలా చాలా ఉన్నాయి. ఇవి కలర్ మోడ్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది సబ్ట్రాక్ట్ అనేది ఇలా ఉంది, డివైడ్ అనేది ఇలా, హ్యూలో ఇలా ఉంది, అలా సాచురేషన్, అలా లూమినోసిటీలో ఇలా.
చూడండి, నేను ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ అయ్యి ఇన్వర్ట్ చేస్తుంటే ఇలా అయితే రిజల్ట్ వస్తుంది. నేను ఇప్పుడు ఏదైతే గ్రేడియంట్ మ్యాప్ పెట్టానో దీన్ని రిమూవ్ చేశాను, డిలీట్ చేశాను. జస్ట్ నేను కంట్రోల్ పట్టుకుని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ గ్రేడియంట్ మ్యాప్ ఎక్కడుంది? ఓకే, దీనిలో బ్లాక్ అండ్ వైట్ పెట్టాను. ఓకే, నెక్స్ట్ మళ్ళీ దీన్ని ఇలా కంట్రోల్ పట్టుకుని సెలెక్ట్ చేసుకొని లెవెల్స్ తీసుకుంటా. కొంచెం ఈ ఎడ్జెస్ అనేవి కొంచెం నేను డార్క్ చేస్తాను. మరి ఇది డార్క్ అయితే చేశాను. ఇక్కడ ఈ కలర్ అనేది ఇక్కడ వైట్ అయితే ఉంది బ్యాక్గ్రౌండ్, ఈ కలర్ మార్చుదాం. Any result change? Colour అనేది వైట్గా కూడా, వైట్ కంటే కూడా ఈ కలర్ బాగుందండి. మన మెయిన్ సబ్జెక్ట్ అనేది హైలైట్ అయ్యేలా ఉంది. ఓకేనా? ప్లస్ ఏంటంటే నాకు ఇక్కడ ఉన్నటువంటి టెక్స్ట్ ఏదైతే ఉందో ఈ టెక్స్ట్ ప్లస్ ఈ వెనక పెట్టినటువంటి PNG దీన్ని నేను ఇక్కడ పెడతానండి. దీనికి షాడో అయితే ఇద్దాము, డ్రాప్ షాడో. ఏఐ వచ్చింది కదా అని చెప్పేసి ఓకే మొత్తం వర్క్ అదే చేసేస్తుంది, ఇంకా మనదేం లేదు అని మీరు డిసైడ్ అవ్వకండి. మాన్యువల్గా లేకుండా ఏ పని కూడా పర్ఫెక్ట్గా ఉండదండి. ఎందుకంటే ఏఐ తనకు నచ్చింది చేస్తుంది, అది అన్ని సందర్భాల్లో కరెక్ట్ ఉండాలని రూల్ ఏం లేదు. కాబట్టి ఏంటంటే మాన్యువల్గా వర్క్ నేర్చుకోండి, డెఫినెట్గా అది మీకు హెల్ప్ అవుతుంది. ఇక్కడ నేను పెట్టినటువంటి ఎఫెక్ట్లో స్ట్రోక్ అనేది అవుటర్ గ్లో స్ట్రోకే పెట్టేద్దామండి. స్ట్రోక్ అనేది చుట్టూ ఒక లైన్గా వస్తుంది.
నేను చూడండి, ఇప్పుడు ఏదైతే ఈ టెక్స్ట్ ఉందో ఇదే టెక్స్ట్ నేను కంట్రోల్ చేయి చెప్పి కొంచెం మూవ్ టూల్ ద్వారా కొంచెం పైకి, అలానే కంట్రోల్ చేయి చెప్పి ఇంకొంచెం మూవ్ టూల్ ద్వారా పైకి చెప్తే ఈ కింద ఉన్న దాని కలర్ మార్చేద్దాము. కంట్రోల్ I చెప్పాను. జస్ట్ నేను కంట్రోల్ you ద్వారా కలర్స్ అయితే మార్చేస్తున్నాను. జస్ట్ నాకు ఇక్కడ ఏదైతే టెక్స్ట్ ఉందో ఇది పై లేయర్ని కంట్రోల్ చేయి చెప్పి ఇంకాస్త పైన ఇలా చేయడం వల్ల ఇది ఒక నార్మల్ టెక్స్ట్, నిజంగా నార్మల్ అంటే నార్మల్. నేను ఈ లేయర్స్ని హైడ్ చేస్తున్నాను. ఇది ఒక నార్మల్ టెక్స్ట్, కానీ వీటికి నేను డూప్లికేట్ చేసి కొంచెం మార్చడం వల్ల ఏంటంటే ఆ టెక్స్ట్ అనేది 3D టెక్స్ట్లో మారిపోయింది. ఈ నేమ్స్ మీరు కావాలంటే ఇలా పెట్టుకోండి, సరేనా? Happiest people don't have the best of everything, they just make the best of everything. ఇంకా మీరు కావాలంటే దాన్ని ఏమంటారు, ఓవర్లేస్ పెట్టొచ్చు, ఏదైనా పెట్టొచ్చు. ఫైనల్గా నేను మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తా చూడండి. ఓవరాల్గా ఇమేజ్ ఉంది, దీన్ని నేను పై లేయర్ ఏదైతే ఉందో దీన్ని సెలెక్ట్ చేసుకుని నేను షిఫ్ట్ కంట్రోల్ ఆల్టీ చెప్పాను. లేయర్స్ అన్ని మెర్జ్ అయిపోయి నేను మళ్ళీ దాన్ని కంట్రోల్ చేయి చెప్పుకున్నాను. మోడ్ అనేది సాఫ్ట్ లైట్ పెట్టాను, ఒపాసిటీ అనేది 10% అయితే పెట్టుకున్నాను. ఈ ఫోటోకి అయితే 16%. అలానే షిఫ్ట్ కంట్రోల్ ఆల్టీ ఈ లేయర్స్ అన్నిటిని మళ్ళీ మెర్జ్ చేస్తాను. ఆల్ట్ ఐఏఎస్ సెలెక్టివ్ కలర్ తీసుకున్నాను. ఇందులో ఏంటంటే కలర్స్ అనేది కొంచెం బ్లాక్ అయితే పెట్టుకున్నాను. అలానే ఆల్ట్ టీ ఇమేజ్ మీకు నాయిస్ వేర్ అయితే పెట్టాను. ఇక్కడ ఫుల్ స్ట్రాంగర్ లూమా నాయిస్ అయితే పెట్టుకున్నాను, ఓకే చేసుకున్నాను. ఇది ఓవరాల్ ఇమేజ్లో ఉన్నటువంటి నాయిస్ అయితే తీస్తుంది. అలానే ఫిల్టర్లో ఉన్నటువంటి స్కిన్ ఫైనర్ దీన్ని కూడా అప్లై చేస్తున్నాను. ఇది ఓవరాల్గా ఏంటంటే ఫోటోలో ఉన్నటువంటి ఫేస్ ఏరియాని మాత్రమే తీసుకొని అది స్కిన్ని స్మూత్ చేస్తుంది. ఇది ఈ ఫిల్టర్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ అన్నమాట. చూడండి, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ ఉంది కానీ దాన్ని టచ్ కూడా చేయలేదు. ఓకేనా? నేను మెయిన్ ఫోటోకి ఆ స్కిన్ ఫిల్టర్ స్కిన్ ఫైనర్ అయితే అప్లై అవుతోంది.
అలానే నేను మళ్ళీ నాకు ఈసారి only black and white photo మీద మాత్రమే స్మూత్ రావాలి. ఎలా? నేను అది రీఅప్లై చేస్తున్నాను. మళ్ళీ స్కిన్ ఫైనర్కి వెళ్ళాను. జస్ట్ ఈసారి మాత్రము ఇక్కడ ఉన్నటువంటి దీన్ని, ఇది కింద ఉన్న దీన్ని మార్చేయండి. ఓకే, దీని ద్వారా ఇది సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇది సెలెక్ట్ అయింది. దీని ద్వారా ఇది సెలెక్ట్ చేసుకోండి. అంటే నాకు ఆ ఏరియా మాత్రమే కావాలి. ఓకే, ఈసారి స్మూత్నెస్ అనేది ఓన్లీ స్పెసిఫిక్గా దీనిలో మాత్రమే వర్క్ అవుతుంది. నేను ఇక్కడ స్మూత్ అయింది, ఇంకొంచెం ఫేడ్ ఇచ్చి కొంచెం తగ్గించుకుంటే బాగుండేది. సరేనా? జస్ట్ ఏంటంటే నేను కొన్ని పాయింట్స్ అయితే చెప్పాను. చూడండి, ఈ స్మూత్ అనేది కొంచెం ఎక్కువ అయింది, దీనివల్ల కొంచెం డీటెయిల్స్ అయితే మిస్ అయ్యాయి. అలాంటప్పుడు ఏంటంటే ఫేడ్ అనేది ఉంటుందండి, కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ అనమాట. ఫేడ్ అనే దాని ద్వారా మీరు తగ్గించుకోండి. ఓకే, నాకు 100% రిజల్ట్ వద్దు, నాకు ఒక 30% స్కిన్ స్మూత్ అయితే చాలు అనేది మీరు సెలెక్ట్ చేయండి మాన్యువల్గా. ఆల్రెడీ మనం దీనికి అప్లై చేసి దీనికి అప్లై చేయడం వల్ల దీనికైతే అవ్వట్లేదు. మీరు ఆ ఫిల్టర్ వేసిన వెంటనే కంట్రోల్ షిఫ్ట్ ఎఫ్ చెప్పి మీకు ఎంత కావాలి ఫేడ్ అనేది ఇది మార్చుకోండి. సరేనా? ఏఐ వచ్చినా కూడా మాన్యువల్ వర్క్ని అది మించదండి. సరేనా? ఏఐని ఉపయోగించుకోండి, అది 50% వర్క్ చేసేస్తుంది. మిగతా 50% అయినా మీరు మాన్యువల్గా చేయడానికి ట్రై చేయండి. మాన్యువల్గా వర్క్ నేర్చుకోండి. సరేనా? ఇంతే అండి ఈరోజు ఒక చిన్న టాపిక్, ఫ్రీ హెయిర్ ఎందుకు పెట్టాలి, అలానే ఇక్కడ క్లిప్పింగ్ మాస్క్ లేదంటే క్లిప్పింగ్ మాస్క్ వాడొచ్చా, బ్లాక్ అండ్ వైట్ని ఏ విధంగా చేయిస్తాము, అవి ఎలా అడ్జస్ట్ చేసుకుంటామని కొన్ని పాయింట్స్ అయితే చెప్పాను. మీలో కొంతమంది కానీ ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. PSD link అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, తప్పకుండా ఉపయోగించుకోండి. మరొక కొత్త టాపిక్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you. నేను మీ photoshopguru. మీకున్నటువంటి ఏదైనా డౌట్ని కింద కామెంట్ బాక్స్లో అడిగేయండి. వీడియో నచ్చితే వీడియోని హైప్ చేయడం మర్చిపోకండి. Thank you.